గత కొద్ది రోజులుగా మొన్న 21వ తేదీన మా అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు చాలా ఘనంగా ఈ రాష్ట్రంలో జరిగాయి. మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు జగనన్న బర్త్డేని తన ఇంట్లో బిడ్డ పుట్టినరోజు వేడుకలు ఎలా జరుపుకుంటారో అంత ఘనంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా చేసుకోవడం జరిగింది. ఆ సంబరాలను చూసి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకి కడుపులో మంట. అసలు దాన్ని చూసి తట్టుకోలేక ఆ రోజు నుంచి ముఖ్యమంత్రి అయిన Chandrababu Naidu గారు, డీజీపీ గారు, అలాగే ఇంటెలిజెన్స్ చీఫ్, అలాగే హోమ్ మినిస్టర్ గారు, వీళ్ళందరూ కూర్చొని రివ్యూలు చేయడమే పని. ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టాలి అనేసి. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లో ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో జగనన్న మళ్లీ ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నారు, ఈ కూటమి అనేది తుక్కు తుక్కుగా ఓడిపోబోతూ ఉంది. దాంతో దానిని తట్టుకోలేక ఈ విధంగా వీళ్ళు ప్రవర్తించడమే కాకుండా హోమ్ మినిస్టర్ గారు తన అక్కసిని ఎంత దారుణంగా వెలగక్కున్నారో మనందరము చూసాం. జగనన్న బర్త్డే ఫంక్షన్ లో కార్యకర్తలు కొన్ని దగ్గరలు జంతు బలులు ఇచ్చారని చెప్పి ఆవిడ చెప్పారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తమ అభిమానాన్ని తమ నాయకుడి మీద చూపించుకుంటారు, అందులో తప్పేముంది? అలా అయితే బాలకృష్ణ గారి సినిమా రిలీజ్ అప్పుడు జంతు బలులు ఇవ్వలేదా? మరి అప్పుడు ఎందుకు మీరు మాట్లాడలేదు హోంమంత్రి గారు నేను అడుగుతూ ఉన్నాను. అలాగే Pawan Kalyan గారి సినిమా రీ రిలీజ్ ఫంక్షన్ లో మనం చూసాం, థియేటర్నే కాల్చేశారు అతని అభిమానులు. మరి అప్పుడు ఎందుకు మీరు మాట్లాడలేదు? అలాగే ఓజీ సినిమా రిలీజ్ అప్పుడు కత్తులు చూపించారు కదా, అప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు? అంటే మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? ఈ రాష్ట్రంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రాజ్యాంగం వర్తిస్తుందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఒక రాజ్యాంగం, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒక రాజ్యాంగం, JanaSena వాళ్ళకి ఒక రాజ్యాంగం, బీజేపీ వాళ్ళకి ఒక రాజ్యాంగం. నిజంగా జంతు బలులు నిషేధము అయితే మీరు అదొక రూల్ పాస్ చేయండి, అప్పుడు ఎవరూ చేయరు. అంతేగాని ఈ విధంగా వ్యవహరించడం అంటే మీరు అక్రమ కేసులు పెట్టడం కోసం, కక్ష సాధింపులు చేయడం కోసం ఈ విధంగా పుట్టినరోజుల వేడుకల్ని సాకుగా చూపించడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే హోంమంత్రి గారు చెప్తూ ఉన్నారు, ఇక్కడ ఉన్నది సిబిఎన్ అంటూ ఇలా ఇష్టం వచ్చినట్టుగా ఏదేదో మాట్లాడారు. హోంమంత్రి గారికి నేను ఒకటే చెప్తున్నాను, మీకు నచ్చింది చేసుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, కానీ రానున్న కాలంలో ఖచ్చితంగా ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. మీ అందరికీ తగిన రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్ని అక్రమ కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, మా కార్యకర్తలు ఎవ్వరు కూడా కొంచెం కూడా భయపడే ప్రసక్తి లేదు. మీరిప్పుడు కక్ష సాధింపులు చేస్తూ ఉన్నారు, అన్నింటికి రిటర్న్ గిఫ్ట్లు వస్తాయనే విషయం గుర్తుంచుకోండి. మీరు సెంటీమీటర్ చేస్తే మేము కిలోమీటర్ దానికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తామనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే హోంమంత్రి గారికి నేను ఒకటే చెప్తున్నాను, ఏవేవో మాట్లాడారు మా కార్యకర్తల గురించి, రోడ్డు మీద నడిపిస్తాము ఇలా అంటూ చాలా మాట్లాడారు కదా. అమ్మా, మీరు ఒక అసమర్థ హోంమంత్రి. నిజంగా మీరు చేయాల్సిన బాధ్యత చేయకుండా ఈ విధంగా కక్ష సాధింపు చర్యలు చేయడానికి, అలాగే మా జగనన్నను తిట్టడానికి మాత్రమే మీకు హోంమంత్రి పదవి ఇచ్చారని ప్రతి సందర్భంలో కూడా నిరూపించబడింది. నిజంగా మీరు చేతనైతే, మీకు దమ్ముంటే, మీకు ఇప్పుడు ఈ రోజు మీరు హోంమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మీ హోంశాఖ 36వ స్థానానికి హోంశాఖ పనితీరు దిగజారిపోయింది. నిజంగా సిగ్గుపడాలి. ఆ ర్యాంక్ ని 20వ స్థానానికో 15వ స్థానానికో తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అది మానేసి మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం మీద ఎలాగా అనేసి దృష్టి పెట్టడం కాదు. మీ గవర్నమెంట్ వచ్చాక మా కార్యకర్తల్ని ఎంత అమానవీయంగా, ఎంత దారుణంగా చంపేశారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడడం జరిగింది. అలాగే అలా ఘోరంగా నరికేసిన వాళ్ళని అరెస్ట్ చేయడానికి, శిక్షించడం మీద మీ పవర్ను ఉపయోగించండి. నిజంగా మీరు ఎంత అసమర్థ హోంమంత్రి అంటే, మీ తోటి మంత్రి అయిన సంధ్యారాణి గారి పిఏ, అతని మీద ఒక మహిళ, ఒక ప్రభుత్వ బీసీ మహిళ, ఆమె ఒక ప్రభుత్వ ఉద్యోగిని, ఆమె ఇతను ఆమెకి ఎంత దారుణంగా అత్యాచారం చేయడమే కాకుండా మంత్రుల దగ్గరికి, మంత్రుల పిల్లల దగ్గరికి, తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళమని లోబర్చుకోవడానికి ట్రై చేశాడని ఎస్పీకే స్వయంగా వచ్చి కంప్లైంట్ ఇస్తే కనీసం ఆ నిందితుడైన సతీష్ ని ఈ రోజు కూడా అరెస్ట్ చేయలేని అసమర్థ హోంమంత్రి మీరు. అసలు ఈ రప్ప రప్ప డైలాగ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ సినిమా నుంచి వచ్చింది, ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అలాగే అసలు బాలకృష్ణ గారి సినిమాలో, Pawan Kalyan గారి సినిమాలో వాళ్ళు పెట్టిన డైలాగ్స్ ఏంటి, అవి సమాజం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తాయి అనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారా? వాటిని కంట్రోల్ చేయడానికి ముందు ప్రయత్నించండి. అమ్మా అనిత గారు, మీకు ఒకటే చెప్తున్నాను, మీ ముఖ్యమంత్రి అయిన Chandrababu Naidu గారు తన తల్లికి ఎంత ఆస్తి ఇచ్చారు, తన చెల్లెలికి ఎంత ఆస్తి ఇచ్చారో చెప్పాల్సిందిగా కోరుతున్నాను. అలాగే తన హెరిటేజ్ లో తన చెల్లెలికి ఎంత వాటా ఇచ్చారో కూడా చెప్పాల్సిందిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే జగనన్న తన తల్లికి చెల్లికి ఎంత బాగా చూశారు, మీ Chandrababu Naidu గారు తన తల్లికి చెల్లెలికి ఎంత బాగా చూశారో బహిరంగ చర్చకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇంకో విషయం అనిత గారు, Chandrababu Naidu గారు హైదరాబాద్ లో కొన్ని కోట్లు పెట్టి పెద్ద రాజభవంతిని కట్టారు కదా, కనీసం దాని గృహప్రవేశంకైనా తన తల్లిని చెల్లిని పిలిచి వాళ్ళకి భారీగా కానుకలు ఏమైనా ఇచ్చారా, అదేమైనా ఉందా, అది కూడా మీరు తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. ఎందుకు ఇలా పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ లేని విషయాలను చెప్తూ ప్రజల్ని మభ్యపెట్టడానికి నిత్యం ప్రయత్నిస్తూ ఉంటారు?